హాయ్ అండి. నేను ఇప్పుడు మా అమ్మమ్మ గారు మా చిన్నప్పుడు ఇంట్లో భజన చేసేవారు, దాని గురించి చెప్దామని. ఏమిటంటే ఫస్ట్ స్టార్టింగ్లో వినాయకుడి పాట అనమాట. విఘ్నము చాయకురా వినాయక, మును ముందుగా నిన్ను మృక్కి వేడితే గాని పని నెరవేరదురా వినాయక. వినాయక ప్రార్థన అయ్యాక కరుణించవే భారతి సరస్వతి, కరుణించవే భారతి, సరస్వతి ప్రార్థన ఇది. తర్వాత శ్రీనివాసుడి పాటలు, శివుడి పాటలు అన్నీ పాడేవారు. గోవింద గోపాల ప్రభు గిరిధారి, గోవింద గోపాల హృదయ విహారి, గోవింద గోపాల ప్రభు గిరిధారి, ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ. అలాగా భజన పాటలన్నీ పాడాక దేవుడికి నైవేద్యం పెడతారు కదా, అప్పుడు ఈ పాట పాడేవారు. ఆరగింపవయ్య రాఘవ అతివ తోడను, ఆరగింపవయ్య రాఘవ అతివ తోడను, దోర మామిడి ఫలములు పనసు తనలు చెరుకు పనకం, ఆరగించవయ్య రాఘవ అతివ తోడను, సీన బూంది లడ్డులు పాలకోవ మైసూర్ పాకం, ఆరగించవయ్య రాఘవ అతివ తోడను. ఇలా ఆరగింపు పెట్టేవారు. తర్వాత హారతి, మంగళహారతి ఇచ్చారు. శ్రీకాంతాయ కళ్యాణ దేనాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. హారతి అది అయ్యాక అందరూ ప్రసాదాలు తీసుకుని వెళ్తున్నప్పుడు ఈ పాట పాడేవారు. సెలవా మాకిక సెలవా శ్రీ శ్రీనివాస సెలవా మాకిక సెలవా, సెలవు సాంగ్ మీ సేవక జనులకు, సెలవు సాంగ్ మీ సేవక జనులకు, శనివారం కొలువకు మరలా వత్తు మయ్యా, సెలవా మాకిక సెలవ శ్రీ శ్రీనివాస సెలవా మాకిక సెలవా అని పాడేవారు. అంటే ప్రతి శనివారం భజన చేసేవారు ఏకాదశికిను. వచ్చేది శనివారం అయితే శనివారం అని పాడేవారు, ఏకాదశి వస్తే ఏకాదశి అని పాడేవారు. ఈ పాటలన్నీ ఆ భజన వివరం మీతో పంచుకుందామని షేర్ చేస్తున్నాను. Thank you. నమస్తే.